Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణ ఎమ్మెల్యే కార్యాలయం నందు సీఎంఆర్ఎఫ్ చెక్కులను స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు లబ్ధిదారులకు అందజేశారు. మొత్తంగా 88 మంది లబ్ధిదారులకు 37 లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో పేద మధ్య తరగతి ప్రజల ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై లక్షల రూపాయలు ఖర్చు చేస్తే సీఎంఆర్ఎఫ్ నిధుల నుండి ఒక్క రూపాయి కూడా ప్రజలకు సహాయం చేయలేదని కొలికపూడి అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొలికపోగు నిర్మల, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఏ మనిషి జీవితంలోనైనా అత్యంత విలువైంది ఏంటి అంటే మనకున్న డబ్బు, మనకున్న ఇల్లు, మనకున్న పొలాలు కాదు. నిజమైన సంపద అంటే ఆరోగ్యం. అందుకే కొన్ని వందల సంవత్సరాల క్రితమే పెద్దవాళ్ళు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. మరి వైఎస్ఆర్సీపీ పరిపాలనలో 5 సంవత్సరాల్లో పేద మధ్యతరగతి ప్రజలు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా చితికిపోయినా అప్పుడు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి విడుదల చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం గత సంవత్సర కాలంగా కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్య పరిరక్షణ కేటాయిస్తుంది. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే తిరువూరు నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో 2,11,93,226 రూపాయలు ఒక్క తిరువూరు నియోజకవర్గంలోనే గత సంవత్సర కాలంలో పేద మధ్యతరగతి ప్రజలు ఆసుపత్రి పాలై ఆర్థిక భారం మోసినప్పుడు ప్రభుత్వ సహాయం 2,12,00,000 దాదాపు ఒక్క నియోజకవర్గానికే. ఇప్పుడు ఈరోజు 88 మందికి 38 లక్షలు పంపిణీ చేయటం జరిగింది. కాబట్టి తిరువూరు నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని ఒక ఇబ్బంది, ఒక సమస్య తిరువూరులో ఉంది. అదేంటంటే 175 నియోజకవర్గాల్లో దాదాపు గత కొన్ని సంవత్సరాలుగా డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు అత్యధికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆసుపత్రుల్లో చేరి పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా 50,000, 70,000, 80,000, 1,00,000 రూపాయలు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా భారీగా ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 12వ తేదీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈ నెల 12వ తేదీ ఉదయం 9 గంటలకి నెమలి గ్రామంలో బీసీ కాలనీ నుంచి ఆరోగ్యం ఎలా ఉంది అనే ఒక కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఆరోగ్యం ఎలా ఉంది? మనం ఎవరినన్నా పలకరించేటప్పుడు ఏమంటాం?
ఎలా ఉన్నారంటాం. పెద్దవాళ్ళు అయితే ఏమంటాం? ఆరోగ్యం బాగుందంటారు. ఇప్పుడు చెప్పండి, ఏ పేదలైనా మధ్యతరగతి అయినా ధనవంతులైనా ఇప్పుడు ఎక్కువ మంది ఎదుర్కొంటున్న సమస్య ఏంటి? ఆరోగ్య సమస్యలు. కాబట్టి ప్రతి వార్డులో ఆ వార్డులో ఉన్న సచివాలయంలో ఉన్న హెల్త్ అసిస్టెంట్ ద్వారా ఆ వార్డులో ఎవరెవరు ఏ ఏ రకాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారో అన్ని నమోదు చేసి తిరువూరు పట్టణంలో ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని రకాల వైద్యం చేపిస్తాం. తిరువూరు పట్టణంలో అందుబాటులో లేకపోతే వాళ్ళని ఎమ్మెల్యే లెటర్ మీద ఎల్ఓసి ఇచ్చి విజయవాడలో పెద్ద ఆసుపత్రికి పంపిస్తాం. కాబట్టి తిరువూరు నియోజకవర్గంలో ఎవరికి ఆరోగ్య సమస్యలున్నా ఎమ్మెల్యే కార్యాలయంలో చెప్పమని, మీకున్న సమస్యను బట్టి తిరువూరులో కానీ విజయవాడలో కానీ ఒక ఆసుపత్రిలో చేర్చి వైద్యం చేయించే బాధ్యత నాది.